గట్టి పోటీ వాళ్ళ గట్టి పోటీ మీద మనం ఎదుర్కొన్నాం అనేది రూలింగ్ పార్టీలో ఉన్నారు ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ప్రతి ఒక్కరిని మనం వీళ్ళతో మాట్లాడి వచ్చినామంటే మళ్ళీ మనం వచ్చాయని కూడా వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడతారు మీరు ఎట్ట చేస్తారంటే మీకు రేపు పొద్దున అదొద్దా ఇది వద్దా ఇదా అదా అని చెప్పి వాళ్ళకు ఒత్తిడి చేసేటటువంటి ప్రయత్నాలు చేసి ఇట్లా అనేక రకాలుగా అనేక నియోజకవర్గాల్లో కూడా మనకు మనం ఎదుర్కొన్నటువంటి గట్టి వాళ్ళు పూర్తిగా ఎట్లా పోటీ ప్రయత్నం తీవ్రంగా అయినప్పటికీ కూడా కార్యకర్తలు అందరూ మూకుమ్మడి నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలి ఈ పార్లమెంట్ సీటు మనం గెలవాలని ప్రతి పూర్తి కార్యకర్త కూడా ఒక కమిట్మెంట్ తో పనిచేసినందుకే అంత గట్టి పోటీ కూడా మరి సైనికలు సాధించారు వాళ్ళకున్న అడ్వాంటేజ్ వాళ్ళకునే మనకున్న అడ్వాంటేజ్ మనకు ఉన్నది వాళ్ళ రూలింగ్ పార్టీలో ఉన్న ముఖ్యమంత్రి ఉన్నారు మనం కేంద్రంలో రూల్ ఇల్లు మన ప్రధాన మంత్రి మోదీ కావాలని ఇక మనం అందరికి పెట్టడంతో మనకి సంబంధాలునే ఈ రకంగా విలువ మంచిగా ఈ స్థాయి గట్టి పోటీ ఎదుర్కున్నప్పుడు విజయం సాధించగలం ముఖ్యంగా నారాయణపేట్లో దాదా వివయ మెజాల్పిక్స్ నారాయణపేట వివైతో వస్తుంది పెద్దలికమైన ఈ కార్యవర్త సమావేశాలు వేదిక ద్వారా కూడా ప్రతి ఒక్కరికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటాను ఈ యొక్క స్ఫూర్తి ఏదైతే ఉందో మొన్నటి ఎన్నికలు మనం గెలిచినటువంటి స్ఫూర్తితోనే మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఇంకా బలోపేతం పోవాల్సినటువంటి అవసరం ప్రతి బూత్లో కొన్ని బూత్లలో మనం తక్కువైన మెజార్టీ బూత్లలో మనకు గెలిచినాం ఆ మిగిలిన బూత్ కూడా గెలవాలనేటువంటి పట్టుదల ఈ రోజు సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ప్రతి బూత్ లో కూడా మన సర్పంచ్ ఉండాలి మన వార్డ్ మెంబర్లు ఉండాలి మన ఎంపీసీ ఉండాలి మన జెడ్పీటీసీ ఉండాలి మన మున్సిపాలిటీ మన కౌన్సిల్ ఉండాలి మన చైర్మన్ కావాలి సింగిల్ విండో కూడా మన వాడిని గెలవాలి సో ఈ రకమైనటువంటి ఎన్నికలు మేము గెలవాలి లోకల్ బాడీస్ వచ్చిన ప్రతి ఎన్నిక విధంగా కార్యకర్తలు ఎక్కడ మనం ఎంపిక చేసినాం ఇక ఈ విధంగా ఉందని నిలబడి ఎట్లా అనుకుంటే మనం రాబోయేటటువంటి ఈ లోకల్ పార్టీస్ ఎన్నికల్లో మనం మన పార్టీని ప్రతి బూత్ స్థాయిలో ప్రతి గ్రామ స్థాయిలో మనం బాడీ స్థాయిలో పటిష్టం చేసుకుంటేనే రాబోయేటటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంట్ కంటే ముందు అసెంబ్లీ వస్తాయి ముందు వచ్చినా కలిసి వచ్చినా మనకు పట్టు స్థానిక సంస్థలోనే మనం పట్టు సాధిస్తాం కాబట్టి స్థానిక సంస్థల్లో పట్టును సాధించాలి ఒక పట్టు మన ప్రతి కూడా ఉండాలని చెప్పి సందర్భంగా